నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయ్యా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయ్యా, విడచిపోలేదు.
మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులర, దేవుడు తన కనికరాన్ని, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి భద్రపరిచిన దానిని బట్టి దేవునికి ఎంతైనా మనం రుణస్థులమై ఉన్నాం. దేవుడు తన సంకల్పాన్ని బట్టి, తన కనికరాన్ని బట్టి ఆయన మనలను బలపరుస్తూ, కనికరిస్తూ, కాపాడుతున్న దేవునిని బట్టి నిజంగా మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. చదవబడిన ఈ లేఖన భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు ఈ కొరింథీ సంఘానికి రాస్తూ ఎందుకు ఈ మాటలు చెప్పడం జరిగింది అనంటే, మొదటి వచనంలో చాలా భయంకరమైనటువంటి, అసలు వినకూడనటువంటి కార్యము జరిగిన ఆ రీతిని మనం చూస్తూ ఉన్నాం. మనం ఆలోచన చేస్తే గనుక అలాంటి పరిస్థితుల మధ్యలో నిజంగా దేవుడు పౌలుకిచ్చినటువంటి ఆధిక్యత, ఆయనకిచ్చినటువంటి కృప అది ఎంత ఉన్నతమైనదో నిజంగా మనకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. పౌలు చెప్తాడు, ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి పాపము చేసిన వ్యక్తిని మీరు సంఘములో ఉండనిస్తున్నారు అని చాలా దారుణంగా మాట్లాడడం జరిగాది. అయితే వాక్యం అంటుంది, గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా, అంటే పాతదైన పులిపిండి పాతదైనటువంటి పులిసిపోని పులిసినటువంటి పిండి, పాతది పులిపిండి కొత్త ముద్ద దాంట్లో వేస్తే పులిసిన పిండి, ఆ పులిసిన పిండి కొత్త ముద్దను కూడా పులయబెడుతుంది. ఈరోజు చాలామంది జీవితాల్లో పులిపిండి అనేది పాపము. అంటే రక్షింపబడక ముందు, మారు మనసు పొందకముందు చేసినటువంటి పాపం ఏదైనా అప్పటితో క్రీస్తులోనికి చేర్చబడిన నీవు, రక్షింపబడిన నీవు, బాప్తీసం పొందినటువంటి నీవు యేసయ్య రక్తము ద్వారా విమోచించబడిన తర్వాత నీవు ఇక పాతదైనటువంటి పాత ఆచార సంబంధమైనవి, పాత పాప సంబంధమైనవి, పాత ఇచ్చలు, పాత కోరికలు, పాత ఆశలు, పాత సంబంధమైన మునుపు చేసినటువంటిది ఏది నీ బ్రతుకులో ఉండకూడదు. ఎందుకు అనంటే నువ్వు కొత్తగా మార్చబడ్డావు. ఎవడైనా క్రీస్తు యేసునందు ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమాయెను అని దేవుడు అంటాడు. కాబట్టి ఈ సమయంలో నీ ఆత్మీయ జీవితంలో పాతదైనటువంటి పులిపిండి, చేదైనటువంటి పులిపిండి, పాపము, పాప స్వభావము, పాప హిచ్చలు, పాప కోరికలు, ఇవన్నీ క్రీస్తు సిలువ ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా అవన్నీ కూడా ఏం చేయబడాలో తెలుసా? విడిచిపెట్టబడాలి. మరలా పాతదాని వైపుకు నువ్వు తిరగకూడదు. అందుకే ఏమంటున్నాడు అంటే, పాతదైన పులిపిండితోనైనా దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను. ఏమంట? పాతదైన పులిపిండి, దుర్మార్గత, దుష్టత్వము అనే పులిపిండి, దుర్మార్గత. ప్రియులరా, ఇదివరకు రక్షింపబడినప్పుడు దుర్మార్గత, దుష్టత్వము, ఈ పాపాలు నీ జీవితంలో ఉండి ఉంటాయి. దుర్మార్గుడు కావచ్చు, దుర్మార్గురాలు కావచ్చు, దేవునికి వ్యతిరేకంగా లోబడని మనసు కలిగిన వ్యక్తివై కావచ్చు, దుష్టత్వం నీలో ఉండొచ్చు, సాతాను లక్షణం నీలో ఉండొచ్చు. అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇవి పాతవి, ఈ పాతవి క్రీస్తుతో సిలువ వేయబడాలి. క్రీస్తుతో సిలువ వేయబడి యేసు రక్తము ద్వారా విమోచించబడినటువంటి నీ ఆత్మీయ జీవితం క్రీస్తుతో చచ్చిపోవాలి. చనిపోయి నూతనంగా నువ్వు లేపబడాలి. నూతన స్వభావం నీలోనికి రావాలి.
ఉదాహరణ, గొంగళ పురుగు చూడండి. దాని స్వభావం ఏంటి అని అంటే చూడ్డానికి ఇష్టంగా ఉంటుందా, కష్టంగా ఉంటుందా? చాలా కష్టంగా ఉంటుంది కదా. చూడ్డానికి అసహ్యంగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. ఇంకా దాని ఎంట్రుకలు అసలు చూస్తేనే అదొక రకంగా మనకు అనిపిస్తుంది కదా. దాని తిండి ఏంటి? ఆకులు తింటుంది. ఒకవేళ దాన్ని ఏమైనా కావాలని అలా తాకామనుకో ఏమవుతుంది? చాలా దారుణం కదా. బొబ్బలు వచ్చేస్తాయి, దద్దుర్లు వచ్చేస్తాయి. అంటే గొంగల పురుగుగా ఉన్నప్పుడు దాని లక్షణం వేరే, దాని స్వభావం వేరే. దాని జోలికి వెళ్ళలేం మనం. అది చూస్తేనే చిరాకు పడతాం, దాన్ని చంపేస్తాం కదా. ఎప్పుడైతే ఈ గొంగళ పురుగు రూపాంతరము చెందుద్దో, ఈ గొంగళ పురుగు సీతాకోక చిలుకగా మారుద్దో, దీని స్వభావం వేరైపోద్ది. గొంగళ పురుగుగా ఉన్నప్పుడు దాని బుద్ధి వేరే, దాని స్వభావం వేరే, దాని కొన్నటువంటి లక్షణాలు వేరే. ఎప్పుడైతే ఇది సీతాకోకగా మారిందో దాని స్వభావం వేరు, దాని లక్షణాలు వేరు, తన తిండి వేరు. చూడ్డానికి చక్కగా ఉంటుంది, చక్కగా పట్టుకుంటాం, రంగురంగులుగా ఉంటుంది. దాని తిండి పువ్వులలో ఉన్నటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తుంది. ప్రియులారా, దాని లక్షణాలు, దాని తిండి, తన స్వభావము ఇవన్నీ మారిపోయినాయి. ఎందుకో తెలుసా? ఇప్పుడు పాతదైనటువంటి గొంగళ పురుగు పాతగా ఉన్నప్పుడు, రూపాంతరము చెందనప్పుడు ఉన్నటువంటి ఆ స్థితి ఇప్పుడు సీతాకోకగా మారిపోయింది. అంటే దాని స్వభావం, తన బుద్ధిని, తన శరీరాన్ని మార్చుకుంది. ఇప్పుడు దాని స్వభావం మారింది, తన శరీరం మారింది, తన పరిస్థితి మారిపోయింది. చక్కగా చూడ్డానికి అందంగా కనపడుతుంది, దాన్ని తిండి, దాన్ని పట్టుకుంటాం, చక్కగా హ్యాపీ కదా, ఆడతాం. నీ జీవితం కూడా యేసుక్రీస్తుతో కట్టబడినదైతే, యేసుక్రీస్తుతో ముడివేయబడినదైతే, యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడినదైతే, నీ పాత స్వభావం మరలా పాత బుద్ధులు, పాత ఆలోచనలు, పాత నడవడి, పాత ఆలోచనలు మునుపున్నట్లుగా ఇప్పుడు ఆలోచిస్తూ, రక్షింపబడిన నీవు, క్రీస్తుని కలిగిన నీవు, మారు మనసు పొందాను అని చెప్పుకుంటున్న నీవు, నీ స్వభావము, నీ బుద్ధి, నీ మాటలు ఇవన్నీ మారకపోతే ఉపయోగం ఏముంది?
కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఏమంటే పులిపిండి లేని వారై, పులిపిండి లేని వారై ఉండాలి. చూడండి, పాతదైనటువంటి పులిపిండితోనైనా దుర్మార్గత దుష్టత్వమును పులిపిండితోనైనా కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. అంటే దుష్టత్వము, దుర్మార్గత ఇవేమి ఉండకూడదు. నిష్కాపట్యము, సత్యము అనే పులిపిండి, పులియని రొట్టెతో పండుగ ఆచరింతము, పులియని రొట్టెతో ఆచరింతము అని మాట్లాడి 9వ వచనంలో జారులతోనైనను సాంగత్యము చెయ్యవద్దని నా పత్రికలో మీకు రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోభులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏమాత్రమును సాంగత్యము చెయ్యవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళవలసి వచ్చును కదా. ఇప్పుడైతే సహోదరులనబడిన వాడెవడైనను జారుడే గాని, లోబే గాని, విగ్రహారాధికుడే గాని, తిట్టిపోతే గాని, తాగుబోతే గాని, దోచుకునేవాడే గాని అయిన ఎడల అట్టివానితో సాంగత్యము చెయ్యకూడదని, భుజించకూడదని, భుజింపకూడదని మీకు రాయుచున్నాను. చూడండి, ఈ లోక జారులతో కాదు, ఈ లోక పాపము చేసేవాళ్ళతో, జారులతోనైనా, దోచుకునే వారితోనైనా, విగ్రహారాధికులతోనైనా, పిల్లల లోభులతోనైనా సాంగత్యం చేయవద్దు అని నేను అనట్లే. లోకస్తులాళ్ళు యేసయ్యని నమ్మలేదు, యేసయ్యని రక్షకుడిగా స్వీకరించలేదు వాళ్ళు. మరి ఎవరితో సాంగత్యం చేయొద్దు అంటున్నాడు? బయటున్న వ్యక్తులతో కాదు, లోపలున్న వ్యక్తులు. అర్థం చేసుకోవాలి. బయటున్న వ్యక్తులు అలాగే ఉన్నారు, మారు మనసు లేదు వాళ్ళకి. కానీ లోపలున్న వ్యక్తులంటే క్రీస్తును కలిగి సంఘములో చేర్చబడిన వ్యక్తులలో ఉండే స్వభావాలు ఎలా ఉన్నాయి? సహోదర అనబడిన వాడు జారుడే గాని, లోబే గాని, విగ్రహారాధికుడే గాని, తిట్టుబోతే గాని, తాగుబోతే గాని, దోచుకునేవాడే గాని అయిన ఎడల అట్టి వానితో సాంగత్యం చేయొద్దు. అంటే సంఘములో ఈ కోవలు కలిగిన వాళ్ళు, ఈ లక్షణాలు కలిగిన వాళ్ళు ఉన్నారు అని మాట్లాడుతున్నాడు. చారుడున్నాడు, పాపం చేసేవాడు, లోబి, లోభత్వము, విగ్రహారాధికుడు, ఏది ప్రేమిస్తే, ఏది ఎక్కువగా ప్రేమిస్తే అదే నీకు విగ్రహం. తిట్టిబోతు, మారు మనసు లేనప్పుడు తిట్టిన తిట్లే మరలా రక్షింపబడిన తర్వాత తిడుతున్నావు. తాగుబోతు, యేసుప్రభు నమ్ముకున్న తర్వాత కూడా తాగుడు విడిచిపెట్టట్లే.
తాగుబోతు, దోచుకునేవాడు, అనేకుల దగ్గర దోచుకునే స్వభావం నీలో పోలే, లంచాలు తీసుకునే స్వభావం పోలే, ఇవన్నీ నీ బ్రతుకులో ఉన్నాయి. అలాంటి వానితో భుజించొద్దు, వాడితో సాంగత్యము చెయ్యొద్దు, స్నేహము చెయ్యొద్దు, సహవాసం చెయ్యొద్దు అని దేవుడు అన్నాడు. కాబట్టి నీ సహవాసం ఎవరితో? పులియని పిండితో పండుగ ఆచరిద్దాం, పులిపిండి లేని వారై ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తులుగా దేవుడు ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డలలో పులిపిండి లేని వారై ఉండాలని నీ వాక్యం చెబుతాంది. ఆ విధంగా బిడ్డలను బలపరిచి దీవించండి. నీ కనికరము, నీ ఆశీర్వాదం సమృద్ధిగా కలుగు చేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకుని దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.